హాయ్ అండి, welcome to Triple S Chocos. Chocolate order వచ్చిన దగ్గర నుంచి వాటిని కస్టమర్కి ఇచ్చే వరకు నేనేం చేస్తానో తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా చాక్లెట్ని మెల్ట్ చేసుకొని దాన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి, అంటే డ్రై ఫ్రూట్స్ అంటే మనం ఫ్రెష్ డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. వాటిని లైట్ రోస్ట్ చేసుకోవాలన్నమాట. అవి యాజ్ it ఈస్గా వేస్తే అవి క్రంచినెస్ అన్నది మనకి ఉండదు. సో వాటిని లైట్ రోస్ట్ అనేది చేసుకుని పక్కన పెట్టేసుకుని దాని తర్వాత వాటిని మౌల్డ్లోకి మనం ఏ షేప్ కావాలో ఆ షేప్లోకి వాటిని తీసుకుని ఆ చాక్లెట్ డ్రై ఫ్రూట్ను వేసి వాటిని ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అవి సెట్ అయ్యాక వాటిని తీసి మనకి షేప్లోకి కావాల్సిన షేప్లోకి వచ్చిన తర్వాత వాటిని డిమోల్డ్ చేసుకుని ర్యాపింగ్ చేసుకుంటాం. ర్యాపింగ్ ఎలా పడితే అలా చేయకూడదు, దానికంటూ ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఆ స్ట్రక్చర్ని మనం ఫాలో అవుతూ నీట్గా ర్యాప్ చేసుకోవాలి. లేదంటే అలా ర్యాప్ చేసుకున్న చాక్లెట్స్ని కస్టమైజ్డ్ కింద మన యొక్క లోగోస్ లేదంటే వాళ్ళు ఏదైతే ఫొటోస్ ఇస్తారో నేమ్స్ ఇస్తారో వాటిని అలాగా చేసి వాళ్ళకి కస్టమైజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. వీటి యొక్క స్టిక్కరింగ్ కూడా చాలా కేర్ఫుల్గా చేయాలండి. ఎలా పడితే అలా చేయడానికి కుదరదు. వాటికి కూడా కొన్ని ట్రిక్స్ ఉంటాయి. ఆ ట్రిక్స్ని ఫాలో అవుతూ మనం వీటిని చేసుకోవాల్సి వస్తుంది. దాని తర్వాత వాటిలన్నింటినీ కూడా చాక్లెట్స్ అన్నీ ఒక పక్కన పెట్టుకుని వాటిని ఒక బాక్స్లోకి సెట్ చేసి ఆ బాక్స్ని నీట్గా ప్యాక్ చేసుకోవాలి. ఎలాగంటే ఎయిర్టెల్ కంటైనర్ బాక్స్ మనం ఎలా పెట్టుకుంటామో అలాగా, అంటే మన దగ్గర నుంచి ఒక ప్రోడక్ట్ మళ్ళీ కస్టమర్కి వెళ్ళేంత వరకు కూడా అవి ఎటువంటి కూడా పాడవడం అన్నది జరగకూడదు. అంత కేర్ తీసుకుని ప్యాకింగ్ అనేది చేయడం జరుగుతుంది. చూసారా, ఇప్పుడు ప్యాకింగ్ అంతా కూడా ఎలా చేసామో అలాగ వాళ్ళ యొక్క అడ్రస్ అన్నీ కూడా కరెక్ట్గా మెన్షన్ చేసుకుని కస్టమర్ హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా చేసి ఇవ్వడానికి త్రిబుల్ ఎస్ చాకోస్ రెడీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా ఈ చాక్లెట్స్ని టేస్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఆర్డర్ చేసేయండి. Thank you, thanks for watching. Like, share, subscribe.